ఒక చిన్న సవాల్. ఈ విశ్లేషణ పూర్తయ్యేదాకా మధ్యలో స్కిప్ చేయకుండా, పక్కనుంచి వచ్చే ఏ నోటిఫికేషన్ని పట్టించుకోకుండా పూర్తి ఏకాగ్రతతో చూడగలరా? అదేంటి, అంత పెద్ద విషయమా అని అనుకుంటున్నారా? కాని నమ్మండి, ఓ నిజం చెప్పాలంటే 10 మందిలో 9 మంది మొదటి నిమిషం కూడా దాటలేరు. ఎందుకో తెలుసా? ఈ ఆధునిక ప్రపంచంలో ఏకాగ్రత అనేది దాదాపుగా అంతరించిపోతున్న ఒక అద్భుత శక్తిగా మారిపోయింది. అంటే ఒక పుస్తకం చదువుదామని కూర్చుంటాం, కాని మనసు ఏవేవో ఆలోచనల్లోకి లాక్కెళ్ళిపోతుంది. ఏదైనా పని మొదలు పెడతాం, కాని మన ప్రమేయం లేకుండానే చెయ్యి ఫోను వైపు వెళ్ళిపోతుంది. చూశారా? సమస్య మన తెలివితేటల్లో కాదు. అసలు సమస్య ఏంటంటే మన మెదడుపై మన కంట్రోల్ మన చేతుల్లోంచి జారిపోతుంది. కాని సరిగ్గా 5000 సంవత్సరాల క్రితమే మన భారతీయ ఋషులు ఈ సమస్యను ఛేదించడానికి ఒక సీక్రెట్ కోడ్ కనిపెట్టారు. ఆ రహస్యం వల్లే కదా అర్జునుడు పక్షి కన్నును మాత్రమే చూడగలిగాడు. స్వామి వివేకానంద ఒక్కసారి చదివిన పుస్తకాలను పేజీలతో సహా గుర్తుపెట్టుకోగలిగారు. మరి ఈరోజు మన మెదడుని కూడా లేజర్లా పదునుపెట్టే ఆ ప్రాచీన విద్యను తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? సరే, ఆ అద్భుతమైన టెక్నిక్ ఏంటో తెలుసుకునే ముందు ప్రస్తుతం మనం ఎదుర్కొంటున్న ఈ ఏకాగ్రత సంక్షోభం గురించి కళ్ళు తెరిపించే 3 నిజాలు చూద్దాం. కొన్ని రీసెంట్ స్టడీస్ ప్రకారం ఈ డిజిటల్ యుగంలో మన యావరేజ్ అటెన్షన్ స్పాన్, అంటే ఒక విషయం మీద మనం ఏకాగ్రతగా ఉండగలిగే సమయం తెలుసా ఎంత? కేవలం 8 సెకండ్లు. నమ్మలేకపోతున్నారా? అసలు షాకింగ్ విషయం ఏంటంటే మనకన్నా ఒక గోల్డ్ ఫిష్కి అటెన్షన్ స్పాన్ ఎక్కువట. దానికి 9 సెకండ్లుంటుంది. అంటే మన దృష్టి చేపకన్నా చంచలంగా తయారైందన్నమాట. ఇంకో షాకింగ్ నిజమేంటంటే సగటున ఒక మనిషి రోజుకి 2600 సార్లు తన ఫోన్ను టచ్ చేస్తున్నాడట. అంటే మన మెదడుకి ఒక్క క్షణం కూడా పూర్తి రెస్ట్ అనేదే దొరకట్లేదు. అందుకే ఈ నిరంతర అలసట, ఈ మెంటల్ ఫాగ్. అందుకే ఈ రోజుల్లో ఒక మాట బలంగా వినిపిస్తోంది, ఫోకస్సే కొత్త ఐక్యూ అని. అంటే ఎంత టాలెంటున్నా దాన్ని ఒకే చోట కేంద్రీకరించే పవర్ లేకపోతే అదంతా వేస్ట్. మరి అసలు ప్రశ్నేంటి? మనం కోల్పోయిన ఆ శక్తిని మళ్లీ తిరిగి ఎలా సంపాదించాలి? రైట్, ఇక అస్సలు విషయానికి వద్దాం. ఈ సమస్య నుంచి మనల్ని బయటపడేసే ఆ 5000 ఏళ్లనాటి పరిష్కారమేంటో చూసేద్దాం. మన పూర్వీకులు మనకు అందించిన అద్భుతమైన ఆయుధం త్రాటక. సంస్కృతంలో త్రాటక అంటే తదేకంగా చూడటం. ఇది కేవలం కళ్లకు సంబంధించిన వ్యాయామం కాదండి. కోతిలా ఒకచోట నిలవకుండా గెంతే మనసుని కట్టిపడేసే ఒక శక్తివంతమైన సాధనం. మనవాళ్లు దీన్ని మూడో కన్ను లేదా పీనియల్ గ్లాండ్ని యాక్టివేట్ చేయడం అనేవాళ్లు. ఇక మోడర్న్ సైన్స్ ప్రకారం చెప్పాలంటే ఇది మన బ్రెయిన్లోని ప్రీఫ్రంటల్ కార్టెక్స్ను బలపరిచి మనసును ప్రశాంతంగా ఉంచే కొత్త న్యూరల్ పాత్వేస్ను నిర్మిస్తుందన్నమాట.
ఇక్కడొక సింపుల్ లాజిక్ ఉంది. మన ఫోన్ స్క్రీన్ సెకనుకు 60 సార్లు బ్లింక్ అవుతూ ఉంటుంది. అందుకే దాన్ని చూస్తున్నప్పుడు మన మనసు కూడా అంత చంచలంగా ఉంటుంది. కాని ఒక కొవ్వొత్తి మంట, అది స్థిరంగా, నిశ్చలంగా ఉంటుంది. రూల్ చాలా సింపుల్. కళ్ళు కదిలితే మనసు కదులుతుంది. కళ్ళు నిశ్చలంగా ఉంటే మనసు కూడా నిశ్చలమవుతుంది. సైంటిఫిక్గా దీన్నే గేజ్ ఫిక్సింగ్ అంటారు. ఓకే, మాటలు చాలు. ఇక ఈ పవర్ఫుల్ టెక్నిక్ను ప్రాక్టికల్గా ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఆల్రైట్, ఈ ప్రాక్టీస్ మొదలుపెట్టే ముందు ఒక ముఖ్యమైన హెచ్చరిక. ఎవరికైనా మూర్ఛ లేదా కంటికి సంబంధించిన తీవ్రమైన సమస్యలు, ఉదాహరణకు హైమయోపియా లాంటివుంటే, కొవ్వొత్తి మంటకు బదులుగా గోడమీద ఒక నల్లటి చుక్కను ఉపయోగించడం చాలా సురక్షితం. స్టెప్ 1. చీకటిగా నిశ్శబ్దంగా ఉన్న గదిలో మన కళ్లకు సమాంతరంగా ఉండేలా ఒక కొవ్వొత్తిని వెలిగించి సౌకర్యవంతంగా కూర్చోవాలి. స్టెప్ 2. వెన్నుముక నిటారుగా పెట్టి రెప్ప వెయ్యకుండా ఆ మంటను తదేకంగా చూడాలి. మొదట్లో కళ్లనుంచి నీళ్లు వస్తాయి, పర్లేదు, రానివ్వండి. స్టెప్ 3. కళ్ళు బాగా అలసిపోయాయి అనిపించినప్పుడు మెల్లగా మూసుకోవాలి. ఇప్పుడు ఆ మంట ప్రతిబింబం మన కనుబొమ్మల మధ్యలో కనిపిస్తుంది. అది పూర్తిగా మాయమయ్యే వరకు దానిపైనే ధ్యాస పెట్టాలి. ఫైనల్ స్టెప్, మళ్లీ కళ్ళు తెరిచి ఇదే ప్రాసెస్ను రిపీట్ చేయాలి. రోజూ కేవలం 5 నిమిషాలు. ఇది చేసి ముగించేసరికి మీ మెదడులోని ఆలోచనల గోలంతా ఆగిపోయి ఒక అద్భుతమైన ప్రశాంతమైన నిశ్శబ్దం మిమ్మల్ని ఆవరిస్తుంది. గ్యారంటీ. సరే, ఇప్పుడు మీ అందరికీ నాదొక ఛాలెంజ్. ఈ రోజు నుంచే కేవలం 7 రోజులు, ప్రతిరోజూ 5 నిమిషాలు, ఉదయం లేవగానే ఫోన్ను ముట్టుకోకముందు లేదా రాత్రి పడుకోబోయే ముందు ఈ సాధన చేసి చూడండి. మొదటి రోజు కళ్ళు కొంచెం మంటగా అనిపించొచ్చు, మనసు ఇటూ అటూ పరిగెడుతూ ఉండొచ్చు, పర్లేదు. మూడో రోజు వచ్చేసరికి మీ చూపులో ఒక స్థిరత్వం వస్తుంది. ఇక ఏడవ రోజుకి మీలోనే ఒక కొత్త శక్తి మేల్కొంటుంది. గంటల తరబడి ఒకే పనిమీద పూర్తి ఫోకస్తో లీనమవ్వగల సామర్థ్యం మీ సొంతమవుతుంది. మరి ఈ 7 రోజుల ప్రయాణానికి సిద్ధమేనా? సో ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయమేంటంటే, ఒక్క విషయం మాత్రం బాగా గుర్తుంచుకోవాలి. ఏకాగ్రత అనేది ఒక కండరం లాంటిది. దాన్ని వాడితే బలపడుతుంది, వాడకపోతే బలహీనపడిపోతుంది. ఇది పుట్టుకతో వచ్చే వరం కాదు, సాధనతో సంపాదించుకునే ఒక స్కిల్. ఈ మొత్తం విశ్లేషణ నుంచి మనం తీసుకెళ్లాల్సిన 3 ముఖ్యమైన సూత్రాలు. 1. మనసుని కంట్రోల్ చెయ్యాలంటే ముందు చూపుని కంట్రోల్ చెయ్యాలి. 2. దీనికోసం రోజూ గంటలక్కర్లేదు, కేవలం 5 నిమిషాలు కేటాయిస్తే చాలు. 3. అసలైన పవర్ గతం గురించిన బాధలోనో భవిష్యత్తు గురించిన ఆందోళనలోనూ లేదు, ఇక్కడ ఇప్పుడు ఉండటంలోనే ఉంది.
ఓకే, చూపు ద్వారా మనసుని ఎలా మన చెప్పుచేతల్లోకి తెచ్చుకోవాలో ఇప్పుడు మనకి తెలిసింది. ఏకాగ్రత మనకు వశమవుతుంది. అద్భుతం! కాని ఒక్క క్షణం ఆలోచించండి. మన చేతివేళ్లతోనే ఈ విశ్వంలోని పంచభూతాలను శాసించగలిగితే, ఏ ముద్ర వేస్తే ఆత్మవిశ్వాసం ఆకాశాన్నంటుంది? ఏ ముద్ర అనారోగ్యాన్ని దూరం చేస్తుంది? ఇదే రహస్యమైన ముద్రా విజ్ఞానం. దీని గురించి మన తదుపరి విశ్లేషణలో మరింత లోతుగా తెలుసుకుందాం. అంతవరకు గుర్తుంచుకోండి, ఏకాగ్రతే అసలైన శక్తి. నమస్కారం.